ಸ್ಯಾಂಡಲ್ವುಡ್ ನಿಂದ ಈ ಕೂಡಲೇ ಉಪೇಂದ್ರನ
ಇರುತ್ತೆ. ಆ ಥರ ಇಂಥವ್ರು ಇರ್ತಾರೆ ಜಗತ್ತಲ್ಲಿ, ಏನು ಮಾಡೋಕ್ಕಾಗಲ್ಲ ಅವನ್ನೆಲ್ಲ.
నీ పరిస్థితులు ఎంత కష్టంగా ఉన్నా ఎదుర్కో, అంతే తప్ప సాధిస్తా అనే నమ్మకం మాత్రం వదులుకోకు. ఈ మాట చెప్పడానికి కారణం హీరో ఉపేంద్ర. 90స్లో తన మూవీస్తో ట్రెండ్ సెట్ చేసిన స్టార్ హీరో ఉపేంద్ర. ఈయన పేరు చెప్తే చాలు యూత్ ఊగిపోతారు. అటు కన్నడ ఆడియన్స్కే కాదు, ఇటు తెలుగు ఆడియన్స్కి కూడా బాగా కనెక్ట్ అయ్యాడు ఉపేంద్ర. నిజానికంతా బావుంటే ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో స్టార్ డైరెక్టర్గా ఉండేవాడు. కట్ చేస్తే ఆ ఒక్క తప్పు వల్ల లైఫ్ మొత్తం రివర్స్ అయింది. మరి ఉపేంద్ర చేసిన ఆ తప్పేంటి? మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుండి వచ్చిన ఉపేంద్ర 1000 కోట్ల రూపాయలు ఎలా సంపాదించాడు? హీరోయిన్ ప్రేమతో బ్రేకప్ ఎందుకైంది? ఉపేంద్రని ఇండస్ట్రీ 10 ఏళ్ళు ఎందుకు బ్యాన్ చేసింది? నిజంగా సీఎంకి కాబోయే భార్యతో ఉపేంద్ర ఎఫ్ఐఆర్ నడిపాడా? ఉపేంద్ర కెరియర్కి అడ్డొచ్చిన పొలిటికల్ లీడర్ ఎవరు? ఇలాంటి నమ్మలేని నిజాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి, అలాగే ఒక లైక్ కూడా చేసేయండి. ఉపేంద్రరావు అలియాస్ ఉపేంద్ర. ఇతను 1968 సెప్టెంబర్ 18న కర్ణాటకలోని కుందాపూర్లో ఒక నిరుపేద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. తండ్రి మంజునాథరావు, తల్లి అనసూయ. ఇతనికి సుధీంద్ర అనే అన్నయ్య కూడా ఉన్నాడు. ఇక ఇతని తండ్రి పెళ్లి ఫంక్షన్స్లో వంట మాస్టర్కి అసిస్టెంట్గా వెళ్లేవారు. అలా వచ్చిన డబ్బులతో కుటుంబానికి ఒక పూట భోజనం మాత్రమే పెట్టేవాడు. ఇక తన పిల్లలు, భార్య తరచూ ఆకలితో పడుకోవడం తట్టుకోలేని ఉపేంద్ర తండ్రి వంటలపై పట్టు సాధించి అప్పు తెచ్చి మరి ఓ క్యాటరింగ్ బిజినెస్ని స్టార్ట్ చేశాడు. అలా ఆ క్యాటరింగ్ బిజినెస్కి నిదానంగా మంచి గుర్తింపు రావడంతో అప్పటి నుండి ఫ్యామిలీకి 3 పూట్ల తిండి పెడుతూ ఏ లోటు లేకుండా చూసుకునేవాడు. ఇక ఉపేంద్ర తన స్కూలింగ్ని కోటేశ్వర్లోని ప్రాథమిక పాఠశాలలో చదివాడు. చదువులో చురుగ్గా ఉన్న ఉపేంద్రాని నాటకాలని, సినిమాలు చూడడం చాలా ఇంట్రెస్ట్గా ఉండేది. అంతేకాకుండా తాను కొన్ని కథల్ని రాసుకుని వాటిని స్కూల్ ప్రోగ్రామ్స్లో తన ఫ్రెండ్స్తో కలిసి యాక్ట్ చేయడంతో ఇతడి నటనని చూస్తున్న స్కూల్ టీచర్, స్టూడెంట్స్ అందరూ పొగుడుతూ ఉండేవారు. దీంతో ఉపేంద్రకి తాను సినిమాల్లోకి వెళ్లి హీరో అవ్వాలనే ఇంట్రెస్ట్ ఏర్పడింది. అలా తన ఇంటర్ని కుందాపూర్లోని జూనియర్ కాలేజ్లో పూర్తి చేసి తన బీకాం డిగ్రీ కోసం బెంగళూరులోని ఏపీఎస్ కాలేజ్లో జాయిన్ అయ్యాడు. ఇక ఒకవైపు ఎడ్యుకేషన్ని కంటిన్యూ చేస్తూ మరోవైపు సినిమాల్లో ట్రై చేయటం మొదలుపెట్టాడు.
కానీ ఎక్కడికెళ్ళినా ఎక్స్పీరియన్స్ లేదని రిజెక్ట్ చేయటంతో ముందుగా యాక్టింగ్లో ఎక్స్పీరియన్స్ కావాలని ఒక నాటకాల కంపెనీలో జాయిన్ అయ్యి ఉపేంద్ర యాక్టింగ్తో పాటు డైరెక్షన్ కూడా ఎలా చేస్తారో దగ్గరుండి 1 ఇయర్ నేర్చుకోవడం జరిగింది. ఇక అలా సెకండ్ ఇయర్లో అక్కడ ఒక టీం ఫామ్ చేసుకుని తానే హీరోగా డైరెక్టర్గా కొన్ని నాటకాలు కూడా చేసేవాడు. అలా ఒక్కసారి నాటకాన్ని చూసేందుకు కొత్త మ్యూజిక్ డైరెక్టర్ అయిన వి మనోహర్ అక్కడికి రావడం, ఉపేంద్ర యాక్టింగ్ చూసి మంచి అప్రిషియేషన్ ఇవ్వడంతో అందుకు ఉపేంద్ర తనకి సినిమాల్లో యాక్ట్ చేయాలని ఉందని, ఏదైనా అవకాశం ఉంటే చెప్పమని వి మనోహర్ అప్పట్లో కన్నడ ఇండస్ట్రీలో ఫేమస్ హీరోగా డైరెక్టర్గా ఉన్న కాశీనాథ్కి ఉపేంద్రని పరిచయం చేశాడు. ఇక అలా కాశీనాథ్ ఏదైనా యాక్టింగ్ ఛాన్స్ ఉంటే చెప్తానని చెప్పడంతో అందుకు ఉపేంద్ర తనకి యాక్టర్గా కాకుండా రైటర్గా, అసిస్టెంట్ డైరెక్టర్గా ఛాన్స్ ఇవ్వమని అడగడంతో అందుకు ఇమీడియట్గా కాశీనాథ్ ఒప్పుకొని ఉపేంద్రని తన దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ చేసుకున్నాడు. అలా అనంతావతారం అనే మూవీ చేసేటప్పుడు ఉపేంద్ర పని మీద పెట్టే డెడికేషన్ చూసి కాశీనాథ్ ఉపేంద్రకి ఆ మూవీలో చిన్న పాత్రను కూడా ఇవ్వడం జరిగింది. అలా ఈ మూవీ 1989లో రిలీజ్ అయ్యి హిట్ అవ్వడంతో నెక్స్ట్ మూవీలో ఉపేంద్రకి అసోసియేట్ డైరెక్టర్గా ఛాన్స్ ఇచ్చాడు. ఇక అలా అజగజాంతర అనే మూవీలో కాశీనాథ్ హీరోగా చేస్తే మోస్ట్ ఆఫ్ the సీన్లని ఉపేంద్ర డైరెక్ట్ చేయడం చూసిన మ్యూజిక్ డైరెక్టర్ మనోహర్ తనకి తెలిసిన ప్రొడ్యూసర్ ఎంబి బాబుకి ఉపేంద్ర గురించి చెప్పగా ప్రొడ్యూసర్కి ఉపేంద్ర చెప్పిన స్టోరీ బాగా నచ్చడంతో అప్పట్లో కామెడీ హీరోగా ఫేమస్ అయిన జగ్గేష్ను హీరోగా పెట్టుకొని తర్లే నన్ మగనే మూవీని ప్లాన్ చేశారు. అలాగే ఈ మూవీ 1992లో రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అవడంతో నెక్స్ట్ మూవీలో కాశీనాథ్ని హీరోగా పెట్టుకొని ఉపేంద్ర డైరెక్షన్లో ఇష్ అనే మూవీ చేయడం జరిగింది. అలా ఈ మూవీ కూడా రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్ అవడంతో ఆ సక్సెస్తో ఉపేంద్రకి నేరుగా పార్వతమ్మ రాజ్ కుమార్ ప్రొడక్షన్ నుండి ఆఫర్ వచ్చింది. అలా శివరాజ్ కుమార్ని హీరోగా పెట్టుకొని ప్రేమ హీరోయిన్గా ఓం అనే మూవీ చేయగా ఈ మూవీ 1995 మే 19న రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ రికార్డులని తిరగరాసి బెస్ట్ స్క్రీన్ ప్లే కోసం ఉపేంద్ర కర్ణాటక స్టేట్ అవార్డు కూడా అందుకున్నాడు. ఇదిలా ఉంటే ఈ మూవీ జరిగేటప్పుడు హీరోయిన్ ప్రేమతో ఉపేంద్రకి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇదిలా ఉంటే ఉపేంద్ర తనే హీరోగా డైరెక్టర్గా ఏ అనే మూవీ చేయాలనుకుంటున్నప్పుడే ఆ స్టోరీ ఎవరికీ నచ్చగా ప్రొడ్యూసర్స్ ఎవ్వరు ముందుకు రాలేదు. దీంతో అప్పటివరకు తాను కష్టపడి సంపాదించిన 75 లక్షల రూపాయలని ఉపేంద్ర ఏ అనే మూవీలో ఇన్వెస్ట్ చేయగా ఆ మూవీ 1998 ఫిబ్రవరి 12న రిలీజ్ అయ్యి 20 కోట్ల రూపాయల్ని కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ హిట్ అయింది. దీంతో వెంటనే ఉపేంద్ర తన పేరు మీదే ఉపేంద్ర అనే మూవీ చేయగా ఆ మూవీ కూడా రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్ అయ్యి ఇక పైన తాను వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే రాదనుకున్నాడు. కానీ ఉపేంద్ర మూవీలో ఇండియన్ కల్చర్ని అవమానించడమే కాకుండా అమ్మాయిలను కించపరుస్తూ యూత్ని అశ్లీల మార్గంలో నడిపించేందుకు ప్రయత్నిస్తున్నాడని అన్ని చోట్ల విమర్శలు రావడంతో కన్నడ ఫిలిం ఛాంబర్ ఉపేంద్రని 10 ఏళ్లు డైరెక్షన్ చేయకూడదని తనపై బ్యాన్ విధించింది. అయినా అదంతా పట్టించుకోని ఉపేంద్ర తనకి వచ్చిన ఫేమ్తో హీరోగా చేయాలని డిసైడ్ అయ్యాడు. ఇక ఎప్పుడైతే ఉపేంద్రని బ్యాన్ చేశారో ప్రేమ ఉపేంద్రతో ఉన్న రిలేషన్కి పులుస్టాప్ పెట్టి తన కెరియర్ వైపు దృష్టి సారించింది. ఇక ఉపేంద్ర తెలుగులో కన్యాదానం, ఒక మాట, రా నీతోనే ఉంటాను అనే మూవీస్ని చేస్తూ తెలుగులో కొంతవరకు గుర్తింపు పొందాడు. కానీ రా మూవీ షూటింగ్ సమయంలో ఆ మూవీలో హీరోయిన్గా చేసిన కోల్కతా అమ్మాయి ప్రియాంక త్రివేదితో ఉపేంద్రకి మంచి పరిచయం పెరిగింది. ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఈ క్లోజ్నెస్ కారణంగానే వీరిద్దరూ కలిసి H20 మూవీని చేయగా ఆ మూవీ రిలీజ్ అయ్యి హిట్ అయింది. ఇక అలా 2003 నాటికి ఉపేంద్రకి 35 ఏళ్లు అవడంతో ప్రియాంకకి పెళ్లి కోసం ప్రపోజ్ చేయగా అందుకు ఆమె ఒప్పుకోవడంతో 2003లో వీరిద్దరూ గ్రాండ్గా పెళ్లి చేసుకుని ఒకటయ్యారు. ఇక అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఒక అమ్మాయి ఒక అబ్బాయి కూడా జన్మించారు. ఇదిలా ఉంటే ఉపేంద్ర కన్నడలో నాని నానే, హాలీవుడ్ కుటుంబ, రక్తక కన్నీరు, ఓంకార, లవకుశ, ఉప్పిదాదా, MBBS అని 10 ఏళ్ల గ్యాప్లోనే 23 సినిమాల్లో హీరోగా యాక్ట్ చేసి స్టార్ హీరోగా ఎదిగాడు. ఇక ఈ టైంలోనే అనాథరు, ఆటో శంకర్ అనే మూవీస్ని చేస్తున్నప్పుడు హీరోయిన్ రాధికా కుమారస్వామితో ఉపేంద్ర క్లోజ్గా ఉంటున్నాడని తెలుసుకున్న అప్పటి కర్ణాటక సీఎం కుమారస్వామి ఉపేంద్ర సినిమా కెరియర్ని తొక్కేయాలని, మళ్లీ తాను పైకి లేవకుండా చేయాలని జితేంద్ర అనే మూవీని చేసి ఆ మూవీలో ఉపేంద్రని ట్రోల్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఉపేంద్ర మూవీస్కి థియేటర్స్ ఇవ్వకుండా చిన్న విషయాన్ని కూడా మీడియాలో పెద్ద కాంట్రవర్సీ చేస్తూ ఉపేంద్ర సినీ కెరియర్కి పులుస్టాప్ పెట్టాలని చాలా మందితో కలిసి కుమారస్వామి ట్రై చేసినా ఉపేంద్రకి ఉన్న ఫ్యాన్ బేస్తో వాటన్నిటినీ తట్టుకున్నాడని చెప్పొచ్చు. ఇక 2010లో తనపై వేసిన బ్యాన్ పూర్తవడంతో సూపర్ అనే మూవీతో డైరెక్టర్గా మళ్లీ తన ఇన్నింగ్స్ని స్టార్ట్ చేశాడు. ఇక మరోవైపు తెలుగులో సన్ ఆఫ్ సత్యమూర్తి, గని, కూలీతో సపోర్టింగ్ యాక్టర్గా చేయగా ఒకప్పుడు తినడానికి తినలేని పరిస్థితి నుండి ఉపేంద్ర ఈరోజు 70 సినిమాలకి హీరోగా, 12 సినిమాలకి డైరెక్టర్గా, 15 సినిమాలకి ప్రొడ్యూసర్గా చేసి 500 కోట్ల రూపాయల నెట్వర్త్ని కలిగి ఉన్నాడని చెప్పొచ్చు. ఇక ఇదిలా ఉంటే రాజకీయంగా తనను తొక్కేందుకు చాలామంది ప్రయత్నిస్తున్నారని, వారి మీద రివెంజ్ తీసుకోవాలని ఉపేంద్ర 2018లో ప్రజాకీయ అనే పార్టీని స్టార్ట్ చేసి 2019లో అసెంబ్లీ ఎలక్షన్స్లో పోటీ చేయగా ఒక్క సీటు కూడా గెలవలేకపోయాడు. ఇక అప్పటి నుండి తన పార్టీ తరఫున సోషల్ సర్వీస్ని చేస్తూ తనదైన స్టైల్లో సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. ఇదిలా ఉంటే ఇప్పుడు భారీ ఎక్స్పెక్టేషన్స్తో ఉపేంద్ర డైరెక్టర్గా హీరోగా చేసిన యుఐ మూవీ డిసెంబర్ 20న పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేశారు. మీకు ఉపేంద్ర నటించిన సినిమాల్లో ఫేవరెట్ ఏది అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.